సార్ గురించి ఈరోజు రాజీవ్ గాంధీ గారితో, సోనియా గాంధీ గారితో, అటల్ బిహారీ వాజ్పేయి గారితో, శ్రీపాదరావు గారితో దేశ విదేశాల్లో ఈరోజు తెలంగాణ కాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పేరును కాపాడినటువంటి Krishnakanth గారితో, Balayogi గారు, ఈ విధంగా మనము KR Are Venkataraman వీళ్ళందరినీ మనం దూరంకెళ్ళి చూసినాం.
Krishnakanth, Chandrasekhar, KR Narayanan, R Venkatraman.
కానీ సార్ దగ్గరికి నుండి వాళ్ళతోని ఆంధ్రప్రదేశ్కు, ఉమ్మడి ఆంధ్ర తెలుగు రాష్ట్రాలకు వన్నె తెచ్చేటట్టుగా ఎన్నో అవార్డులు తీసుకుంటారు. కాబట్టి ఇటువంటి ఇంత సేవలు అందించిన సార్ యొక్క పైసలు కూడా ఆపడం ఈరోజు ఎంతవరకు సబబు అనేది ఒకసారి ఆలోచన చేయాలి. తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఇప్పుడు మనము Parāmarśa Yātra ఈరోజు రెండో రోజు. నిన్న దినాన నరసింహరావు గారి దగ్గరికి ఎవరైతే ఉస్మానియా హాస్పిటల్లో థియేటర్ అసిస్టెంట్గా పనిచేసి దాదాపు కొన్ని వేల ఆపరేషన్లకు ఆయన అసిస్టెంట్గా ఉన్నాడు. ఎంతోమంది చేయి పట్టుకొని నడిపించాడు. రాత్రి ఒక టీచర్ నాకు ఫోన్ చేసి అది గుర్తు చేసింది నాకు. ఆమె కళ్ళల్లో నీళ్ళు పెట్టుకొని ఏడ్చిన పరిస్థితి. రెండవ సార్ మనం ఇప్పుడు సార్ ఇంతకుముందు పీటీ సార్గా చేసిండ్రు, ఫిజికల్ డైరెక్టర్గా, అంతేనా సార్?
Sir.
Keshavanath sir మన తెలుగు రాష్ట్రాలకే కాదు భారతదేశానికే వన్నె తెచ్చినటువంటి మహానుభావుడు. సార్ ఒక ఫిజికల్ డైరెక్టర్గా కాక ఒక డ్యాన్స్ మాస్టర్గా కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో మరి సారు మరి తీసుకుపోయిన పరిస్థితి. ఇది న్యూజిలాండ్లో సార్కు వచ్చినటువంటి Kalanjali folk and tribal dance academy Thank you for supporting the Asia New Zealand and Diwali Festival of Lights. We appreciate your effort in helping New Zealanders celebrate Indian culture అని ఆక్లాండ్ వెల్లింగ్టన్ అక్టోబర్ 2000లో వచ్చినటువంటి 2007.
2007.
ఇది న్యూజిలాండ్ ప్రధానమంత్రితోని ఉన్నటువంటి ఫోటో. ఇంకోటి ఈ పక్కన ఉన్నది న్యూజిలాండ్ ప్రధానమంత్రి గారితో ఉన్నటువంటి ఫోటో ఇది. ఇక 26 జనవరి రిపబ్లిక్ డే రోజు అయితే ఇక చాలా ఇచ్చుంటారు.
91 నుంచి దాదాపుగా 22 పరేడ్స్ పార్టిసిపేట్ చేసిన sir, on behalf of Andhra Pradesh,
22 parades Andhra Pradesh, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తరఫున అంటే
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 22 సార్లు సార్.
22 సార్లు. అంటే మామూలుగా అక్కడి పోవాలంటే చాలా పైరవులు ఉంటాయి, చాలా పైరవులు, చాలా కష్టాలు, లాబింగ్లు ఉంటాయి అంటారు.
చాలా కష్టం సార్, లాబింగ్లు ఉంటాయి. తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళు మొత్తం చెక్ చేసిన తర్వాతనే అలో చేస్తారు.
అలౌ చేస్తారు,
ఎందుకంటే మనం ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్ వాళ్ళతో కల్పిస్తారు.
కల్పిస్తారు, అంతా చేస్తారు. కాబట్టి ఆ స్థాయికి సార్ వెళ్ళి ఈరోజు రాష్ట్రానికి గొప్ప పేరు తెచ్చిన సార్. మరి ఇందులో ప్రత్యేకత ఏముంది? సారే ఎక్కడికెళ్ళి నంబర్ తీసుకుండో నాకు ఫోన్ చేసిండు. సార్ కంప్లీట్గా అంటే ఫ్యామిలీ పైనే ఆధారపడ్డాడు. కంప్లీట్ మేడమే ఇక చిన్న పిల్లగాన్ని చూసుకున్నట్టుగా చూసుకున్నటువంటి పరిస్థితి. మరి ఇన్ని సేవలు అందించిండు, దేశ విదేశాలు తిరిగిండు, ఈరోజు తెలుగు రాష్ట్రాలకు మంచి పేరు తెచ్చినటువంటి సార్. మరి ఈరోజు గత 2024లో సార్ రిటైర్డ్ అయ్యి మరి సార్కు రావాల్సిన బెనిఫిట్స్ రాక ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు మనము అది ఆ విషయంలో మాట్లాడడానికి వచ్చినాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్ ఈరోజు నేను అనుకోకుండా ఈ రిటైర్మెంట్ యాక్చువల్గానే నిరుద్యోగుల కోసము వేరే సోషల్ యాక్టివిటీస్గా పనిచేస్తూ ఉంటా. అటువంటిది అనుకోకుండా అసలు నాకు ఉద్యోగుల వాళ్ళకు యూనియన్లు ఉంటాయి, ఆ యూనియన్ వాళ్ళు చాలా పవర్ఫుల్, ఏమైనా వీళ్ళని చూసుకుంటారు అనేది కొన్ని అపోహలతో ఉండేది. ఈ టీచర్లు కానీ లేకుంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ అన్ని యూనియన్ల అండర్లో ఉండేది. వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకు ప్రభుత్వాలను మారుస్తే శక్తి వాళ్ళకు ఉన్నది అనుకున్నా. కానీ నేను సెక్రటరియట్ దగ్గర ఒక మెమరాండం వేరే ఇష్యూ పైన ఇవన్నీ పోతుండే. పోయేటప్పుడు నాకు కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్ సందీప్ కుమార్ సుల్తాన్ నేను కలిసి బయటకు వచ్చి నేను ప్రెస్ మీట్ మాట్లాడుతుంటే పక్కన నిలబడ్డారు.
సార్.
ఏంటంటే ఇట్లా పరిస్థితి సార్, మా దాంట్లో 12 మంది చచ్చిపోయినారు అని అన్నారు.
దేనికంటే ఇట్లా 24,000 పైసలు ఇస్తలేరు సార్, ఎంతమందికి ఇస్తలేరు అంటే వాళ్ళకి అప్పుడు నంబర్ లేదు, 5,000 6,000 చెప్పారు. చెప్తే అప్పుడు నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అని కంప్లైంట్ ఇచ్చినప్పుడు
సార్
మెల్లమెల్ల ఒక వీడియో చేసిన. ఆ video చేసి ఇక ఫోన్లు పెరుగుతా పోయినాయి.
sir
అరే ఏంది ఇంత సీరియస్ ఇష్యూ ఉంది, యూనియన్ లీడర్లు ఏం చేస్తున్నారంటే సార్ ఒక ఆయన ఏకంగా ఇంటికే వచ్చిండు ఖమ్మంకి వెళ్ళి వచ్చి యూనియన్ లీడర్లు మొత్తం పైరవులు చేసుకోవడం, ఏసీబీ కేసులు చేసి అప్పటి లెక్క లేవు సార్, మొత్తం ఇబ్బంది పడారు. నంబర్ పెరిగింది ఇక ఎంతకు వచ్చింది, 13,000కు వచ్చింది.
సార్.
తర్వాత 14,000కు వచ్చింది. ఒక 1000 మంది ఇది చేసిండ్రు, తక్కిన వాళ్ళకి ఇది చేయాలని. తర్వాత చనిపోయిన నంబర్స్ పెరుగుతూ పోయినాయి,
అవును సార్, ఇప్పటికి 43 ఏమో అయింది సార్, 42.
42 అయినాయి. మనకు తెలిసి 42, ఇంకా రాని వాళ్ళు ఎక్కడ. అయితే ఇక నేను దీని గురించి స్టడీ చేసిన సార్.
సార్.
స్టడీ చేసిన తర్వాత అంటే మీకు తెలియాలని కాదు, రాష్ట్రం అందరు కూడా తెలియాలని.
అదే సార్.
అయితే నా దగ్గరకు ఇంకోసారి వచ్చిండు, ఆయన రిటైర్ అయ్యిండు, మీ లెక్కనే మంచి ప్రొఫైల్, కాకపోతే ఆయన బయట లైన్ పెట్టలేదు ఆఫీస్ వర్క్లో.
సార్
సార్ ఆయన చెప్పిండు, సార్ భారతదేశం అంతటా కూడా పైసలు ఇచ్చిండ్రు, కేవలం మన దగ్గరనే ఇవ్వలేదు.
అదే సార్,
ఈరోజు అంతటా PRC 90% ఇచ్చారు, ఇది కమిటెడ్ బడ్జెట్ సార్, రాజ్యాంగం ఉంటుంది అంటే ఆయన ఇన్కమ్ ట్యాక్స్లో పనిచేసిన కమిటెడ్ బడ్జెట్ సార్, ఇది క్లియర్గా ఇది నేరం, ఇది జైళ్ళల్లో పోతారు, this is committed budget, మార్చడానికి లేదు అని చెప్పాను. మరి దాని మీద ఎవరికి కలవాలంటే మీరు గవర్నర్ కలవాలి సార్. ఒకసారి రెండుసార్లు గవర్నర్ కాల నో. ఇక అట్లా అక్కడ గవర్నర్ ఆఫీస్ ఇంటి ముందే ధర్నా చేసిన, ఎందుకు స్పందిస్తలేరు మీరు, హ్యూమన్ రైట్స్ వయలేషన్ అవుతుంది, కమిటెడ్ బడ్జెట్ అయింది, కమిటెడ్ ఎక్స్పెండిచర్ దారి మరలించిండు, ఇది పెద్ద నేరం ఇది, కాబట్టి ఇది ప్రభుత్వం ఇట్లా చేసిందంటే వాళ్ళు స్పందించారు. మొత్తానికి సార్ మొన్న స్టెప్ బై స్టెప్ ఇక నాకు ఇక తెలుసు కదా సార్, ఉద్యోగులు కూడా కొన్ని సంఘాలతోని ఎవరో ఉండి ఎక్కువ నాతోని టచ్ అంటే నాకు సపోర్ట్ చేస్తలేరు ఇయాల్టి కూడా.
టచ్లో లేకుంటున్నా. అవును సార్.
కానీ ఎంప్లాయీస్ మాత్రం రిటైర్డ్ అయినా డైరెక్ట్ ఫోన్లు చేస్తుండ్రు మనంతట. మొన్న సెలవు అసెంబ్లీ ఇచ్చిన అందరు కూడా సపోర్ట్ చేసారు. ఆ రోజు ఆ డైవర్ట్ చేయడానికి కవితను ఆ రోజు ఎప్పుడో సెప్టెంబర్లో రాజీనామా చేసింది ఆమె.
అవు, సెప్టెంబర్ 3న రాజీనామా చేశాను సార్ ఆమె.
అబ్బా బాగా గుర్తుంది మీకు.
అవును సార్.
రాజీనామా చేసింది ఆ రోజు పంపి డైవర్ట్ చేయడానికి పంపింది. ఇప్పుడు కూడా డైవర్ట్ చేయడానికి కథలు పడతారు. ఇక డైవర్ట్ అయినా కానీ సార్ ఎందుకో ప్రకృతి మనతో ఉందనిపిస్తుంది. మన దినాన
అది NHRC నుంచి కూడా లెటర్ వచ్చిందంట కదా సార్.
అదే సార్, అదే తీసుకొని వచ్చిన.
సార్
అది 13వ తారీఖు 10/2025 రోజున కంప్లైంట్ ఇచ్చిన సార్. 8 వారాలలో వీళ్ళ సబ్జెక్ట్ మొత్తం క్లియర్ చేయాలి. అంతేకాకుండా మీకు అంటే ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళు కూడా చెప్పాలి. ఇక అసెంబ్లీలా మీరు కొట్టినట్టు చేయని మేము ఏడిచినట్టు చేస్తున్నాం అని అంటాం. ఈరోజు బీజేపీ రాష్ట్రాలలో ఉన్న అంతటా సార్ రిటైర్మెంట్ పైసలు ఇచ్చేసిండ్రు, పిఆర్సీలు ఇచ్చిండ్రు, డిఏలు ఇచ్చిండ్రు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్ని ఇచ్చిండ్రు, పెన్షన్లు మామూలుగా ఇస్తూనే ఉన్నారు. మేము ఆడు ఇచ్చినాము, ఇక్కడ మేము ఇక్కడ ఎందుకు ఇయ్యారని చెప్పేసి బీజేపీ నాయకులు కూడా ఈరోజు కేంద్ర మంత్రులు కూడా అడిగినారు. మన వెంకటరామరెడ్డి మాట్లాడిన అది డిఫరెంట్ అయిన పని, కానీ వీళ్ళు ఎవ్వరు కూడా మాట్లాడలేని పరిస్థితి, పై పైనే మాట్లాడు. 8 వారాలలో ఇవ్వాలని చెప్పారు. ఇక నేను వీళ్ళు దొంగలు కాబట్టి నిన్న చీఫ్ సెక్రటరీకి మరియు రేవంత్ రెడ్డి గారికి ఇద్దరు కూడా ఇవ్వడం జరిగింది సార్.
సార్.
ఇది రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిన సేమ్ ఇదే సబ్జెక్టు మన చీఫ్ సెక్రటరీ కూడా ఇచ్చిన. ఇది ఇంప్లిమెంట్ చేయండి, మళ్ళీ దీని మీద తీసుకున్నా సార్.
సార్ అక్నాలజ్మెంట్ కూడా తీసుకున్నారు.
మళ్ళీ మనము ఎన్హెచ్ఆర్సీకి మళ్ళీ పంపుతా, వీళ్ళు నమ్మే దొంగలు కాదు సార్, ఇలా నమ్మనికి లేదు కాబట్టి ఇస్తున్నా.
అదే సార్,
కానీ దీని మీద ఇచ్చుకుంటే గౌరవంగా ఉంటుంది అని చెప్పేసి నేను ఇది చేసిన వాళ్ళకు ఇది కూడా పెట్టి. ఇంకోటి డీజీపీ గారు కూడా ఇచ్చిన, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇదే ప్రాబ్లం ఉంది.
అవును సార్.
వాళ్ళకైతే ఆరోగ్య భద్రత లేదు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ లేవు, వాళ్ళ దగ్గర నెలకు 700 రూపాయలు కట్ చేసుకుంటుండ్రు.
సార్ మాకు కూడా ట్రీట్మెంట్ ఎక్కడ లేదు సార్. మరి ఇప్పుడు నేను నిమ్స్కి పోయినాను, నిమ్స్లో మా వాళ్ళు డబ్బులు కట్టినారు.
ఆరోగ్య భద్రత లేదు, కార్డు పనిచేయలేదా?
లేదు, కార్డు పనిచేయలేదు. వాళ్ళు ఏమన్నారంటే మీరు పేమెంట్ చేయండి, తర్వాత మీకు రియంబర్స్మెంట్ వస్తుంది అన్నారు నిమ్స్లో.
సరే, మీకు యాక్సిడెంట్ అయింది ఆన్ డ్యూటీయా రిటైర్ అయినాక? రిటైర్
లే ఆఫ్టర్ డ్యూటీ, ఆన్ డ్యూటీలోనే అయింది సార్ నాకు. అది
మరి ఆన్ డ్యూటీ అయినప్పుడు హెల్త్ కార్డు పనిచేయాలిగా.
పని చేయలేదు సార్.
ఏ ఇయర్లా అయింది?
ఇది 2019 జూన్లో, జూన్గా జూలై
2019లో కార్డు పనిచేయలే.
లే పని చేయలేదు సార్.
ఓకే, అంటే మీరు యాక్సిడెంట్
ఆ రిసిప్ట్స్ ఉన్నాయి, అమౌంట్ కట్టిన రిసిప్ట్స్ కూడా ఉన్నాయి.
రియంబర్స్మెంట్ కూడా రాలే మీకు.
రియంబర్స్మెంట్ వచ్చింది. ఎంత వస్తుంది సార్?
రూపాయి ఖర్చు అయితే ఆటాను వచ్చిందా?
40 పైసలు వస్తుంది
40 పైసలు వచ్చింది. ఓకే ఓకే, అంటే 2019 అప్పటికెళ్ళి ఇదే ప్రాబ్లం.
సార్.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ఎట్లున్నా సార్ హెల్త్ ఫైనా పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తున్నా సార్.
ఇప్పుడు రిటైర్మెంట్ పైసలు ఎంత రావాలి సార్ మీకు?
నాకు దాదాపు 45, 46 దాకా రావాలి సార్.
45, 46. అంటే అవి అవసరం ఉన్నాయా, అవి లేట్ అయినా పర్వాలేదు అని మీరు అనుకుంటున్నారు?
నా కూతురు పెళ్లి చేయాలి సార్, అది అసలు ఆపుకున్న ఆ డబ్బుల కోసమే.
ఆహా, అవి వస్తే పెళ్లి చేయాలి అంతే, అదైతే ఫ్రీ అయిపోతుంది.
అంతే, ఫ్రీ అయిపోతాను.
ఫ్రీ అవుతుంది. వస్తాయని ఆశ ఉండేనా సార్ మీకు?
ఏమో సార్, గాడపల దీపంలాగా ఉండే, కానీ మీరు అనుకోకుండా మాకు ఒక దైవదూతలాగా వచ్చి మా ఇష్యూను టేకప్ చేసి అన్ని ఆఫీసులలో మీరు రిప్రజెంటేషన్ ఇస్తూ తర్వాత అసెంబ్లీ ముట్టడికి కూడా పిలుపునిచ్చి ఇది ఒక సజీవంగా ఇప్పుడు నిలబడ్డది సార్. మాకు మీరు ఎంటర్ కాకముందర దాకా సజీవంగా లేకుండింది. అంటే మా దృష్టిలో ఏమో దేవుడే వస్తే వచ్చినాయా లేకపోతే లేదనే టైప్లో ఉండింది. అయితే ఇప్పుడు నమ్మకం కుదిరింది సార్. Bakka Judson సార్ ఈ కేసును టేకప్ చేసిండ్రు, అసెంబ్లీ ముట్టడి పిలుపునిచ్చిండ్రు. తర్వాత NHRC నుండి కూడా లెటర్ వచ్చింది, ఏమనంటే వితిన్ 8 వీక్స్లో మీరు అమౌంట్ పేమెంట్ చేయాలి వీళ్ళకు అని చెప్పి ఇచ్చినారు. కాబట్టి ఈ పూర్తి నమ్మకం ఏర్పడ్డది సార్. ఖచ్చితంగా మా యూనియన్ లీడర్స్ అయితే సార్, నేను అందరికీ ఫోన్ చేసినాను. ఫోన్ చేస్తే ఎవరు కూడా అసలు మీది మీదకి మాట్లాడరు, ఏమన్నా బడ్జెట్ లేదంటున్నారు, ఎప్పుడు వస్తాయో ఏమో అనే టైప్లో మాట్లాడుతున్నారు. ఒక ఆయన గాలి హర్షవర్ధన్ రెడ్డి అని ఉన్నారు, అతను ఫోన్ చేస్తే నేను ఫైనాన్స్ సెక్రటరీతో మాట్లాడినా, తర్వాత ఫైనాన్స్ మినిస్టర్తో మాట్లాడినా, ఎంతనో కొంత రిలీజ్ చేసి ఇది చేయండి అని చెప్పిన, మీకోసం నేను 5 ఫ్లోర్లు ఎక్కినా అన్నాడు. ఎక్కడ సార్ 5 రూపాయలు లేవు అంటే తను మాట్లాడిన విషయం ఏంటంటే ఈ విషయంలో నాకు మళ్ళీ ఫోన్ చేయకన్న టైప్లో చెప్పిండు అనుకుంటా.
ఇప్పుడు అంటే హర్షవర్ధన్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ సార్, టీచర్?
లేదు సార్, ఆయన రిజైన్ చేసి TPRT కాంగ్రెస్లో ఉన్నారు చూడండి, ఎందుకంటే కాంటాక్ట్ చేసిండు సార్.
ఓహో, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు హర్షవర్ధన్ ఆయన. ఓకే ఓకే ఓకే, ఆయన ఎమ్మెల్సీ కంటెస్ట్ చేసిండు, సస్పెండ్ అయ్యిండు, మళ్ళీ వచ్చిండు. రైట్ రైట్.
ఆయనను అంటే ఆయన పోస్టులు చాలా వస్తుంటాయి అన్నట్టు, ఆయన అది చేసిండు ఇది చేసిండు అని వస్తుంటే నేను ఒకసారి మెసేజ్ పెట్టిన, అందరికీ అన్ని చేస్తున్న హర్షన్న మరి మా రిటైర్మెంట్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటిది, ఎందుకు పట్టించుకుంటలేరు అని మెసేజ్ పెట్టింటి.
అంటే మీరే లీడర్ ఆయన ఇంతకుముందు?
లీడర్గా ఉండే సార్.
లీడర్ ఉండే. ఓకే. నేను దాదాపు 10 ఫ్లోర్లు ఎక్కిన మరి ఇప్పటికి 10 ఒక్కొక్క ఆఫీస్ 10-10 సార్లు తిరిగిన.
సార్ మీ పరిస్థితులు ఎక్కడమంటే అది చాలా గ్రేట్ సార్. అది
అదే సార్. అయితే నెక్స్ట్ ఏంటంటే Parāmarśa Yātra అనేది రాష్ట్రం మొత్తం ఫస్ట్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళను కలిసి రాష్ట్రం మొత్తం 42 కుటుంబాలను, నాకు తెలిసి ఎక్కువ కుటుంబాలే ఉంటాయి, చాలామంది చెప్పుకుంటలేరు, కానీ రాష్ట్రం అంతా తిరగాలనేది పెట్టుకున్నా సార్.
కవర్ చేస్తూ అదే సార్.
ప్రతి ఒక్కళ్ళకంటే జనానికి మొత్తం అసలు కమిటెడ్ బడ్జెట్ అనేది ఎంత పెద్ద నేరం ఇది సార్.
అవును సార్.
అసలు అంత స్వేచ్ఛ, అంత ఈజీగా డబ్బు డైవర్ట్ చేసిన పరేషాన్ అవుతున్నారు. ఇప్పుడు sir నేను మీకు చెప్తా సార్.
అంటే ఇది already sanctioned amount sir, committed amount ఇది
ఇప్పుడు కేశవనాథ్ సార్ గారు, నేను మీ దగ్గర మీతోని ఇది రిపేర్ చేస్తా అని చెప్పేసి మీ దగ్గర ఇది మీది, ఈ వస్తువు మీరు నాకు ఇచ్చిండ్రు.
సార్? సార్ సార్
ఏమని ఇచ్చిందంటే, జడ్సన్ గారు ఇది ఖరాబ్ అయింది రిపేర్ చేయమని ఇచ్చిండ్రు.
అవును సార్.
చేస్తా అని నేను అన్నా. మీరు ఎంత అని మీరు అన్నారు. ఎంత అని మీరు అడగండి, నేను చెప్తా.
ఎంత సార్ ఇది రిపేర్కి?
ఇది 300 రూపాయలు అవుతుంది సార్, 300 రూపాయలు అవుతుంది. నేను మీరు లేదు 250 అని మీరు సరే, ఏదైతే ఇది ఇంపార్టెంట్ కాబట్టి నేను కమిట్ అయ్యి మీరు ఏమన్నారు ఒకసారి
250 ఇస్తా సార్, చేసి పెట్టండి.
పక్కా పక్కా ఇస్తారు పని.
పక్కా సార్.
నేను రిపేర్ చేసిన, నేను నీకు ఇచ్చేసిన, అర్థమైందా? 250 రూపీస్ నాకు ఇవ్వండి.
అవును సార్.
ఇప్పుడు నువ్వేమనాలి? లేవు నా దగ్గర, ఖర్చు అయిపోయినా నా దగ్గర లేవా నువ్వు అన్న.
సార్ లేవు సార్, నా దగ్గర ఖర్చు అయిపోయినాయి. తర్వాత
లేవు, టైట్ ఉన్నది, పైసలు లేనే లేవు, నా చంపిన రూపాయి వెళ్ళది
టైట్ ఉంది, లేవు. అబ్బో
అని అన్నా సార్. మీరు నన్ను కోసిన రూపాయి వెళ్ళదు, కోసుకొని తింటారా తినండి,
సార్, చంపినా కూడా రూపాయి వెళ్ళదు, మీ ఇష్టం ఏం చేస్తారు, కోసిన రూపాయలు నాకు వంట కోసుకొని తింటారా తినండి, నా దగ్గర అయితే పైసలు లేవు.
కానీ నువ్వు కమిట్ అయినావు కదా సార్.
అవును, కమిట్ అయితే అయినా, కానీ ఇప్పుడు లేవు, మరి ఏం చేయాలి
సార్ ఇప్పుడు నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కామన్ మ్యాన్, మీరు ఒక చిన్న వస్తువు కమిట్ అయినందుకే పైసలు లేవన్నారు.
సార్?
నేను ఇక మిమ్మల్ని ఎన్ని శాపాలు పెట్టాలో పెడితే ఏం చేయాలో చాలా బాధపడతా, లాస్ట్లో దుఃఖపడిపోతా.
అవును సార్.
ఇదేది ఒక్క వస్తువు రిపేర్ కోసమే.
అవును సార్.
కానీ మీరు 40 సంవత్సరాలు పనిచేసి
అవును సార్.
40 ఇయర్స్ మీకు ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే, మీ అపాయింట్ అయినప్పుడే రిటైర్ అయ్యి మీరు కాలం చెల్లిన మీ మీద ఆధారపడ్డోళ్ళకు కూడా భరోసా ఇచ్చి మీతో కమిట్ అయింది.
అవును sir.
It is a committed budget. అది రాజ్యాంగంలో ఉంటుంది. అది అవన్నీ పెట్టి కమిటెడ్ బడ్జెట్ చేయడానికి లేదు. ఇప్పుడు నువ్వు నాతో కమిట్ అయినావు కాబట్టి నేను నీతో రాపించుకోలేదు సార్.
అవును
లేకుంటే నువ్వు రాపించుకొని ఇది 200 200 రూపాయల రిపేర్ అని నీతో నేను రాపించుకుంటే తీసుకపోయి నేను పోలీస్ స్టేషన్ ఇస్తా. నువ్వు కమిట్ అయిపోయినావు కేశవనాథ్ అని పోలీసు వాళ్ళు మీ మీద యాక్షన్ తీసుకుంటారు.
అవును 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 తీసుకుంటారు.
తీసుకుంటారా? తీసుకోరు. మీరు ఇచ్చినప్పుడు అరే పాపం ఆయన పనిచేసింది నీ దగ్గర ఏది ఒక వస్తువు రిపేర్ చేసి 200 రూపాయలకైనా కంప్లైంట్ ఇస్తే మిమ్మల్ని తీసుకుపోయి లోపల పెడతారు.
అవును, వస్తువు రిపేర్ కోసం మాది. అవును, కానీ ఇది 40 ఏళ్ళ సర్వీస్ చేస్తే
40 ఏళ్ళ సర్వీస్ చేసిన దాన్ని కమిట్ అయిన దాన్ని మరి ఏం చేయాలి? ఇది ఎవరు చేయాలి? Number 1, governor should take the action. దీనిపైన దీన్ని ఏమంటారంటే మన ఈ కమిటెడ్ బడ్జెట్ను చేసినప్పుడు ఫైనాన్షియల్ ఫ్రాడ్ కిందకి వస్తుంది. ఇక్కడ హ్యూమన్ రైట్స్ వయలేషన్ అయింది, కమిటెడ్ ఎక్స్పెండిచర్ మొత్తం దారి మళ్ళించిండ్రు. సార్ ఇప్పుడు మీ దగ్గర మీరు ప్రభుత్వం, మీరు కామన్ మ్యాన్, మీ దగ్గర 100 రూపాయలు ఉన్నాయి, నాకు ఇయ్యనికి 50 రూపాయలు 80 రూపాయలు ఇయ్య, కానీ నీకు ఆల్రెడీ అప్పు ఉన్నది.
సార్
ఎంత అప్పు ఉన్నది? 200 రూపాయలు అప్పు ఉన్నది. నీ ఆదాయం ఎంత? 100 రూపాయల ఆదాయం.
100 రూపాయలు.
100 రూపాయలకే నువ్వు నాకు ఎంత ఇవ్వాలి? ఫస్ట్ 60 రూపాయలు 80 రూపాయలు నాకు ఇవ్వాలి. కానీ నువ్వు ఏమంటున్నావు? నాకు అప్పు ఉందని అంటున్నావు. అప్పు కాదు సార్, ఫస్ట్ కమిటెడ్ బడ్జెట్ ఉంటే నాకు 80 రూపాయలు ఇచ్చినాక నువ్వు అప్పు కట్టుకోవాలి. అంటే జీతాలకు, టీఏలకు, డిఏలకు, రిటైర్మెంట్ బెనిఫిట్స్కు అంత ఇంపార్టెన్స్ ఇచ్చింది కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా.
పిఆర్సీకి కూడా
అన్ని పిఆర్సీకి అన్నిటికీ. ఎందుకంటే నీకు ప్రతి నెలకు ఖర్చులు పెరుగుతాయి, రేట్లు పెరుగుతాయి, అన్నీ పెరుగుతాయి కదా సార్.
పెరుగుతుంటాయి. అవును సార్.
అయితే నీకు 100 రూపాయలు వస్తే నా ఇజ్జత్ పోతే ముందు నేను అప్పు కడతానే లేదు, ఫస్ట్ నువ్వు నాకు ఇవ్వాలి, నువ్వు నాకు నా జీతం ఇవ్వాలి, డ్యూస్ కూడా వేరే పేమెంట్ ఇవ్వాలి.
డ్యూస్ క్లియర్ చేయాలి, పేమెంట్స్ క్లియర్
పేమెంట్లో కూడా wages, because it is a committed budget. ఎవరు కమిట్ అయ్యిండు? గవర్నమెంట్ కమిట్ అయింది.
గవర్నమెంట్ కంప్లీట్ అయింది.
గవర్నమెంట్ కమిట్ అయింది. ఇవాళ పార్లమెంట్ అడిగే చట్టం, పార్లమెంటే జరిగే చట్టంకి వెళ్ళి గ్రామ పంచాయతీలో జరిగే చట్టం వరకు అన్నీ కూడా నువ్వే ఇంప్లిమెంట్ చేయాలి. ఎవరు? ప్రభుత్వం ఉద్యోగి.
ప్రభుత్వం.
ఇవాళ మీరు న్యూజిలాండ్కి పోయారు, ఢిల్లీకి పోయారు, మీరు గ్రౌండ్లో ఈ ఆంధ్రప్రదేశ్ గురించి, ఆంధ్రప్రదేశ్ పేరు కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రెస్టేజ్ కోసం మీరు ఒక కార్యక్రమం చేయించారు. దాంతో ఎవరికి పేరు వచ్చింది?
అవును సార్. స్టేట్కి పేరు వస్తుంది.
దాన్ని ఏమంటారు? బ్రాండ్ అంటారు.
బ్రాండ్.
బ్రాండ్ నిలబెట్టి, బ్రాండ్ నిలబడ్డప్పుడు ఏమవుతుంది? అప్పులు పుడతాయి, కంపెనీలు వస్తాయి. మిస్ వాళ్ళు తీసుకొని వచ్చి బట్టలు కూడా తీసుకొని తీసి వాకింగ్ చేపిస్తే పైసలు రావు.
రావు సార్.
మెస్సిగాని తీసుకొచ్చి 5 నిమిషాలు ఆడి 100 రూపాయలు పైసలు రావు. నీకేమని రాసింది ఇక్కడ సర్టిఫికేట్ మీద? బాగా చదివి, మీరు ఎట్లా చదివినా నాకు తెలియదు, నేను బాగా చదివినా నేను, మీరు మీకు కూడా అర్థమైందో లేదో.
సార్. సార్.
ఏమని రాసింది అసలు సార్ న్యూజిలాండ్ వాడు అంటే బ్రాండ్ పెంచింది మీరు ఇక్కడ ఎట్లా పెంచింది చెప్తున్నాను.
Sir. Sir.
Kalanjali folk and tribal dance academy, thank you for supporting the Asia New Zealand, supporting the.
Asian New Zealand.
నువ్వు ఎవరిని సపోర్ట్ చేసినావు?
ఆ గవర్నమెంట్.
ఎక్కడికి వెళ్ళిపోయి సపోర్ట్ చేసినావు?
ఇండియాకి.
ఇండియాకి వెళ్ళి ఎక్కడ ఏ రాష్ట్రంకి వెళ్ళిపోయినావు?
ఆంధ్రప్రదేశ్. అప్పుడు
మరి ఎవరికి పేరు వచ్చింది న్యూజిలాండ్లా?
ఆంధ్రప్రదేశ్.
అప్పుడు న్యూజిలాండ్ హాక్లాండ్లో ఉన్న బండి, హాక్లాండ్లో ఉన్న ఒక బ్యాంకు, ఒక కంపెనీ, అరే మాది ఇట్లా హైదరాబాద్లో ఇట్లున్నది, పలానా దగ్గర నువ్వు ఒక కంపెనీ పెట్టాలి, అక్కడ పేదోళ్ళు ఉన్నారు, కొంతమంది ఉద్యోగులు ఉన్నారు, పెడితే బాగుంటుంది అని చెప్పి నువ్వు చెప్తే వానికి ఏం గుర్తొస్తుంది? అరే పలానా వాళ్ళు వచ్చిండ్రు పెట్టిండ్రు, నిజంగా మీది గ్రేట్ అబ్బా, మీ రాష్ట్రాన్ని మేము నమ్మొచ్చు, రావచ్చు అంటారు.